మొదటి విద్యాశాఖ మంత్రి, భారతరత్న, భారత స్వాతంత్ర సమరయోధుడు. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించి అనేక ప్రాంతాలలో అనేక పాఠశాలలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి, దేశ స్వాతంత్రం కోసం అనేక మార్లు జైలుకి వెళ్ళినటువంటి మహానుభావుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్. వీరు మక్కా ప్రాంతంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తారీఖున జన్మించినటువంటి వ్యక్తి. ఈయన పదకొండు సంవత్సరాలు ఈ దేశానికి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈయన మహాత్మా గాంధీ అడుగుజాడల్లోనూ అదేవిధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ అడుగుజాడల్లోనూ నడిచినటువంటి గొప్ప వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. ఈ దేశంలో ఎస్సీలను కూడా మనుషులుగా గుర్తించాలంటే ఎస్సీలారా మీరు విద్యావంతులు కాండి అని ఎస్సీలకు జ్ఞానబోధ చేసినటువంటి గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఈయన ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో మరణించినప్పటికీ ఆయన చూపించినటువంటి మార్గాలు గొప్పగా ఉన్నాయి. అందుకే ఈయన జన్మదినాన్ని జాతీయ విద్యా దినంగా జరుపుకుంటాము. ఈయన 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 పాఠశాలల్లోనూ కళాశాలలోనూ విద్యార్థులు శారీరకంగా ఉండాలంటే అక్కడ ఫిజికల్ మాస్టర్ అవసరమని పాఠశాలలు అదే కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్ ఏర్పాటు చేయాలని సూచించినటువంటి వ్యక్తి. అదేవిధంగా విద్యార్థులు మానసిక ఉల్లాసంగా ఉండాలంటే ఇది మొత్తం కూడా పర్యటించాలని, అదేవిధంగా టూర్లకు కూడా ఈయన అనుమతించినటువంటి గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఈయన మనకు అందరూ చదివి అందరూ ఎదగాల్సినంత అవసరం అని చెప్పినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా, అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా, అసలు పేరు మొహియోదినురా అబుల్ కలాము బిరుదురా, అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా, అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా. అలియా బేగము తల్లిగారు, అమాదు ఖైరుదీను తండ్రి గారు, అమాదు ఖైరుదీను తండ్రి గారు. ఆ సౌదీ మక్కల పుట్టినాడు ఆజాదు అతని కలం పేరు. అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా, అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా. స్వాతంత్ర పోరాట యోధుడురా, సహాయ నిరకరణల ఉన్నోడురా, సహాయ నిరకరణల ఉన్నోడురా. క్విట్ ఇండియా అంటూ ఆంగ్లేయులతో అన్నాడురా, ఖిలాఫత్ ఉద్యమాన్ని నడిపినాడురా. అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా, అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా. భారతదేశ మొదటి విద్యామంత్రిల భావితరాలకు స్ఫూర్తిదాతరా.